పదివేలు రూపాయలు పెన్షనా?
తమ్ముడు కొంచెం పక్కన.
మేడం గారు ఇటు చూడు. రండి, మీరు రండి, మీరు రండి. ఇంకో ముగ్గురు ఉన్నారు మొత్తం. బాబాయ్ కొంత వెనక జరగండి మీరు.
ముగ్గురు ముగ్గురు వేరే వేరే చోట పెట్ట.
మల్లయ్య గారు, ఏమండి మల్లయ్య గారు,
ఒకసారి ఇటు చూడండి.
ఆయన ఆయన ఇంకో చోట పెడదాంలే, ఇంకో చోట పెడదాం. ఇంకోటి ఉందండి.
చంద్రబాబు నాయుడు గారు అందరి దగ్గరికి అది ఇక్కడ రెండు కలిసే ఉంటాయి కదా రాయలు. ఇప్పుడు ఈవిడకుందా
ఆ, ఉందండి, కొంచెం ప్లేస్ మార్చండి.
వేరే పార్టీలో.
ఏ కొంత వెనక్కి తీయండి రా మళ్ళీ, కొంత వెనక్కి తీయండి రా.
మరి మీరు చెప్పాలి కదా.
పక్కోళ్ళు పట్టలేదు. ఏ ముక్క ముక్క వెళ్ళిపోయిందా?
అయింది.
మరి ముందే మీరు.
ఏమండి, రమ్మనండి.
అది ఇప్పుడు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఇంత ముందు ఎంత వచ్చేదండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఆరు వేలు వస్తుంది. ఎలా ఉందండి పరిపాలన? ఆరు వేలు మీకు అన్ని రకాలు ఉపయోగపడుతున్నాయి కదా.
అన్న సెల్ల సెల్ల
లోకేష్ గారు చంద్రబాబు
మందులు ఇస్తారా? ఏది కావాలా? మందులు ఇస్తారా?
హాస్పిటల్ అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న సచివాలయానికి
చేస్తున్నారా? బియ్యం వస్తున్నాయా? పందార బియ్యం, మందులు ఆరు వేలు. ఇది ఆరు వేలు డబ్బులు వస్తున్నాయి. ఆరు వేలు ఏం చేస్తారు?
మా ఎదురున్నా పర్లేదు, కనపడతాం. ఎందుకు వస్తుంది? అటే వస్తుంది.
సైలెంట్.
ఇప్పుడు ఆరు వేలు ఎవరు ఇస్తున్నారు?
ఇది ఆరు వినాయకుడు. వినాయకు
చంద్రబాబు
సామాన్యంగా తీసుకున్నా ఇలా వచ్చి బయటకు వచ్చి
బాగా ఉపయోగపడుతుంది.
మీకు గ్యాస్ సిలిండర్లు మూడు వస్తున్నాయి. గ్యాస్ గ్యాస్ వస్తున్నాయి.
ఉచిత గ్యాస్.
మన వాళ్ళు ఆడుకుంటే చదువుకుంటే డబ్బులు పడుతున్నాయా?
ఈవిడ పెన్షన్ ఈవిడ జాగ్రత్త పెట్టుకుంటున్నారంటే మన వాళ్ళది మన వాళ్ళది.
ఎక్కడ బాల్ ప్లేస్ ఉంది. కొద్దిగా ఒకసారి ఒకసారి వెళ్ళి చూడండి మేడం.
అలా చూడండి.
సార్ పట్టు.
మా ఎదురున్నా పర్లేదు, కనపడతాం కనపడతాం. ఎందుకు వస్తుంది? అటే వస్తుంది.
సైలెంట్.
ఇప్పుడు ఆరు వేలు ఎవరు ఇస్తున్నారు?
ఇది ఆరు వినాయకుడు. వినాయకు
చంద్రబాబు
సామాన్యంగా తీసుకున్నా ఇలా వచ్చి బయటకు వచ్చి
బాగా ఉపయోగపడుతుంది.
మీకు గ్యాస్ సిలిండర్లు మూడు వస్తున్నాయి. గ్యాస్ గ్యాస్ వస్తున్నాయి.
ఉచిత గ్యాస్.
గ్యాస్
మన వాళ్ళు ఆడుకుంటే చదువుకుంటే డబ్బులు పడుతున్నాయా?
ఈవిడ పెన్షన్ ఈవిడ జాగ్రత్త పెట్టుకుంటున్నారంటే మన వాళ్ళది మన వాళ్ళది.
ఎక్కడ బాల్ ప్లేస్ ఉంది. కొద్దిగా ఒకసారి ఒకసారి వెళ్ళి చూడండి మేడం.
అలా చూడండి.
సార్ పట్టు. దీనివల్ల నాకు
చంద్రబాబు నాయుడు
చెప్పమ్మా. చెప్పమ్మా.
చెప్పండి.
ఆధారండి నాకు నాకు ఎవరైనా లేరు తండ్రి బాబా. నా కొడుకులు చూస్తున్నా, కొడుకులా చూస్తున్నాడండి నా అల్లుడు, నా కూతురు చూస్తుందండి, నన్ను బాగానే చూస్తున్నారండి బాబా.
పెన్షన్ ఎవరు ఇచ్చారు?
ఇట్లా వచ్చింది పెన్షన్ అండి.
పెన్షన్ పెన్షన్ ఎవరు ఇచ్చారు?
మా చ- చంద్రబాబు నాయుడు ఇచ్చారండి నాకు, నాకు అన్నం పెట్టారండి బాబా.
దీ- దీనివల్ల మందులు అవి కొనుక్కుని హ్యాపీగా ఉన్నారా?
ఆ, మందులు కట్ట తెచ్చి తెచ్చేస్తుందండి మా అమ్మాయి.
బాగానే ఉందా?
బీపీ బీపీ బిళ్ళలేమో మా గవర్నమెంట్ వారు ఇస్తున్నారండి.
ఆహా,
ఈ డబ్బులు ఇచ్చే పట్టుకొస్తున్నారమ్మా.
గ్యాస్ బిల్లు కట్టి మా అమ్మాయి తెచ్చేస్తున్నారు.
ఈ డబ్బులు ఇచ్చే పట్టుకొస్తున్నారు మేడం.
మంచిదమ్మా.
ఇలా చూడండి సార్.
ఆరు వేలు.
చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు ఇస్తున్నారు.
సార్ చూడండి మళ్ళీ.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다
చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ అంటే మామూలుగా అదిగో చెప్తారు, అలా కాదు, అసలు అందుతున్నాయా లేదా అని స్వయంగా మాట్లాడకుండా.
잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가. 세상에서 제일 행복한 순간 널 만나고 매일 겪게 돼. 매일 난 감사하죠.
그대가 곁에 있어서 언제나 오늘 같길 기도해요. 그대와 함께란 건 영원한 축복 같아서 오늘도.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండగా ఏ అయితే హామీ ఇచ్చామో సూపర్ సిక్స్ పథకాలతో పాటు ప్రజలకి ఐదు కోట్ల మంది ప్రజలకి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా పేదల సేవలో ప్రభుత్వం, పేదల సేవలో కూటమి నాయకులు అని చెప్పి కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా భీమవరం నియోజకవర్గంలో ఇవాళ రాయల గ్రామంలో మా పొట్టుబీర సభ్యురాలు తోట సీతాలక్ష్మి ఆధ్వర్యంలో అలాగే ఇంటింటికి మేము పెన్షన్ కార్యక్రమం ఈరోజు అధికారులతో కలిపి చేయడం జరిగింది. కూటమి నాయకులందరూ కలుపుకుని రాబోయే రోజుల్లో కూడా మీరు ఒక లక్ష లక్ష చూసుకోండి, ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ విషయమే కాకుండా స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం కానీ, అలాగే గ్యాస్ మహిళలకు సంవత్సరం మూడు గ్యాస్ బండ్లు కానీ, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కిసాన్ పిఎం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు కూడా వేసాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా యువతకు సంబంధించి డిఎస్సి ఇచ్చాం. అలాగే రైతులకు సంబంధించిన విషయాలు, అలాగే మహిళలకు సంబంధించిన విషయాలు, వృద్ధులకు సంబంధించి, వితంతులకు సంబంధించి పెన్షన్ విషయం కానీ అన్ని కార్యక్రమాలు కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే అటు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంతా ఒక జట్టుగా ఆంధ్రప్రదేశ్ని దేశంలోని అగ్రగామిగా నిలిచేందుకు కార్యక్రమం చేస్తున్నారు. పారిశ్రామిక వాడు కూడా మనం వైజాగ్లో జరిగిన సమ్మిట్ కూడా చూశారు. లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని, రాష్ట్ర భవిష్యత్తుని కూడా ముందుకు తీసే విధంగా భారతదేశంలో అత్యున్నత రాష్ట్రం తీర్చిదిద్దే విధంగా చంద్రబాబు గారు నిరంతరం కష్టపడుతున్నారు. ఆయన కూడా ప్రతి నెల ఒకటో తారీఖుని ఏదో జిల్లాకి, ఏదో గ్రామానికి వెళ్ళి పెన్షన్ పేదల సేవలు ఉన్నారు. ఈ కార్యక్రమం అన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆదర్శాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు కలుపుకుని ముందుకెళ్ళాలి. రాబోయే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మనందరం కూడా కలిసికట్టుగా ముందరకెళ్ళి ప్రజలు ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే స్థానిక ఎన్నికల్లోనే మన కూటమి నాయకులు నూటికి నూరు శాతం గెలిచినప్పుడే ఈ కార్యక్రమం కూడా గ్రామాల అభివృద్ధి, వార్డులు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలని చంద్రబాబు తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఎన్డీఏ కూటమి గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకటో తారీఖు కల్లా పెద్ద పండగ. ఈ రాష్ట్రంలోనే అర్హులైన వారు అందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందజేస్తుందండి. అలాగే మరియు మరి ఎందుకంటే ముఖ్యంగా రైతులు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అక్కడ కేంద్రం నుంచి ఇక్కడ రాష్ట్రం నుంచి రైతులకు అందజేస్తున్నారు. అలాగే ఉచితంగా బియ్యం, అలాగే మహిళలకి డ్వాక్రా, అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వం ఎంతో మీ పద్ధతి, మంచి ప్రభుత్వం ఇది. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. జై భారత్, జై.
రాయలం గ్రామంలో ఈ రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ద్వారా రాయలం గ్రామం తరపు గ్రామం అందరికి కూడా మా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ ఉన్నారు. ఈ రోజున ఒకటో తారీఖు డిసెంబర్ ఫస్ట్ అంటే ఒక పెద్ద పండగ రోజు. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో, ఎందుకంటే జనవరి ఒకటో తారీఖు ఏ నెల ఒకటో తారీఖు వచ్చినా సరే పెద్ద పండగ రోజుగా మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పార్టీ ఆదేశాల ప్రకారం కూటమి ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ప్రతి ఒక్కరికి కూడా నెలకి నాలుగు వేలు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో హ్యాండిక్రాఫ్ట్ కానీ పదిహేను వేలు, ఆరు వేలు కూడా ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో మన రాయలింగ్ గ్రామంలో ఇక్కడున్న వార్డు ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, అలాగే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కానీ, టౌన్ కమిటీ కానీ, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కలిసి చాలా చక్కగా ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళని కలిసి మీకు అందుతున్నాయా లేదా, చంద్రబాబు నాయుడు గారు అడగమన్నారని ఇక్కడ మరి వాళ్ళతో మమేకమయ్యి మేమందరం తిరగడం జరిగింది. ఇక్కడ చాలామంది ఒకటి ఒక ఆవిడకైతే దాదాపు వంద సంవత్సరాలు ఉన్నాయి. ఆవిడకి కూడా పెన్షన్ తీసుకోవడం జరిగింది. ఆవిడ కూడా చాలా సంతోషంగా నాకు మందులకి ఒక పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు మాకు పెద్ద అండగా ఉన్నారని ఆవిడ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఈ రాయలం గ్రామం వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా బాధ్యతగా జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో చాలా చక్కగా ఈ కార్యక్రమం చేయటం ముఖ్యంగా మనందరం గమనించాలి. పార్టీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా మేము ఇప్పుడు ప్రతి వాళ్ళని అడుగుతుంటే చాలా సంతోషంగా చెప్తున్నారు. ఒక రేషన్ కావచ్చు, ఒక తల్లికి వందనం కావచ్చు, ఒక ఉచిత బస్సు కావచ్చు, అలాగే మూడు సిలిండర్లు ఉచితంగా కావచ్చు, అలాగే రైతుకి ఈ రోజున రైతు భరోసా కింద కూడా అన్నదాన అన్నదాత సుఖీభవ అని రైతులకు కూడా ఈ మధ్య మనం దాదాపుగా ఏడు వేలు అంటే సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున ఇప్పుడు దాదాపు రెండు టర్మ్లో ఏడు వేలు ఏడు వేలు చేయటం జరిగింది. చాలా రైతులు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనందరం కలిసి రేపొద్దున రాబో ఎలక్షన్ కావచ్చు, ఏదైనా సరే వార్డు కమిటీల్లో వార్డుల్లో కానీ మమేకమై పనిచేసినప్పుడే మనకి కార్యకర్తకి న్యాయం చేయగలుగు చేయగలుగుతాం. ప్రతి ఒక్కరూ కలిసి పనిచేసి ఒక మంచి బాటలో వెళ్తే పార్టీలకు కూడా మనం మంచి పేరు తెచ్చడం అవుతాం. మీరందరూ ఒకసారి గమనించండి, ఈ మధ్యన మన అధికారంలోకి వచ్చాక దేవస్థానాలన్నీ కమిటీలన్నీ జనసేన మూడు పార్టీలు కలిసి దేవస్థానాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మార్కెట్ యార్డు ఏఎంసీ ఏదైతే ఉందో ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వంలో మార్కెట్ యార్డ్ ఇవ్వటం జరిగింది. ఈ రోజున నీటి సంఘాలు ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకంటే ఒక బాధ్యత గల పార్టీగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం నాయకత్వంలో మనందరం కలిసి మూడు పార్టీలు కలిసి ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే కష్టపడ్డారో ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే రోడ్డున పడి కష్టపడి కేసులు పెట్టించుకున్నారో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు, మనందరం చూసాం. ప్రతి కార్యకర్తకి న్యాయం జరగాలి అనేది ఒక పట్టుదలతో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మనందరం కూడా పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రాయలం గ్రామం వచ్చినప్పుడు చాలా పట్టుపట్టి, ఎందుకంటే ఎక్కడో చోట ఏదో వార్డులో పెట్టేవారు ప్రతిసారి మా టౌన్ ప్రెసిడెంట్ గారు వాళ్ళను. కానీ ఈ రోజున ఇక్కడ ఉన్న నాయకులు కొంతమంది పట్టుబట్టి ఈ రోజున ఇక్కడికి రావాలి అని చెప్పు తీసుకురావటం చాలా చక్కగా చాలా మందికి ఏదో నలుగురికో ముగ్గురికి ఇచ్చి సరిపెట్టకండి. ఎందుకంటే అధికారులు ఆరింటిగా మొదలెట్టి ఎనిమిదింటితో క్లోజ్ చేస్తున్నారు, మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఎప్పుడు చెప్తుండేవారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించి పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, అవ్వా బాగున్నావా, తాత బాగున్నావా, నీ ఆరోగ్యం ఎలాగుంది, నీ పిల్లలు సరిగ్గా చూస్తున్నారా, నీకు ఈ అమౌంట్ ఈ ఈ మనీతో నీకు డబ్బు మందులు కొనుక్కోగలుగుతున్నావా అని అడిగి రమ్మనమని మాకు ఎప్పుడు చెప్తుంటారు ఆయన. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ. ఇప్పుడు అదే పద్ధతిగా మేము అందరం నాయకులందరూ అక్కడికి వెళ్తాం. వాళ్ళు చాలా సంతోషంగా ఈ ప్రభుత్వం బాగుంది అని చెప్పడం కూడా మా అందరికీ సంతోషం. అదేవిధంగా ఈ రాయల గ్రామంలో సెక్రటరీగా సీతారాముడు గారు ఉన్నారు, వార్డు ప్రెసిడెంట్ ఉన్నారు, ఇప్పుడున్న నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి మేము వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.